హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. మన సబ్స్క్రైబర్ ఒకరు, ఒక సిస్టర్ మాత్రము కామెంట్ చేసింది. కొంచెం టైం అనేది ఎక్కువనే తీసుకున్నానండి. ఈరోజు గుర్తొచ్చింది కాబట్టి మీకు వీడియో షేర్ చేస్తున్నాను. అయితే సిస్టర్, నేను బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేసిన తర్వాత, కస్టమర్కి ఇచ్చిన తర్వాత, బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఇలా బ్యాక్ సైడ్ ఒక చిన్నగా ఇలా గీతలాగా వస్తుంది ఆమ్ రౌండ్ దగ్గర అని చెప్పనని సిస్టర్ అయితే కామెంట్ చేసిందండి. ఇప్పుడు ఆమ్ రౌండ్ ఎంత ఉంది, వాళ్ళది చంక రౌండ్ అనేది ఎంత ఉందో అనేది దానికి కరెక్ట్ మెజర్గా మనం డౌన్ అనేది తీసుకున్నప్పుడు మాత్రమే మనకి ఎటువంటి బొంగలు కానీ, ఇలా గీతలాగా రావడం కానీ, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. అంతే కదా. మీరు చేసే మిస్టేక్ ఏం చేస్తున్నారంటే, ఒకవేళ ఇప్పుడు చంక రౌండ్కు తగ్గట్టుగా కాకుండా ఇంకొంచెం కిందికి తీసుకున్నారనుకోండి, ఇప్పుడు మనకు వాళ్ళ చంక రౌండ్ అనేది ఇక్కడికే ఎండ్ అయిపోతుంది. మీరు ఇక్కడికి తీసుకున్నారనుకోండి, ఈ బ్లౌజ్ అనేది ఇక్కడికి పట్టేసినట్టు అయ్యి బ్లౌజు ఇలా వేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు మీకు ప్రూఫ్స్ చూపించుకుంటూ చూపిస్తున్నా. ఇలా ఇప్పుడు మీరు ఈ లెంత్ అనేది, ఈ డౌన్ అనేది ఈడి వరకు నేను స్టాప్ చేస్తే వాళ్ళకి బ్లౌజ్ వేసుకున్న తర్వాత పర్ఫెక్ట్గా వచ్చింది. లేదు, మీరు ఈ లెంత్ అనేది, ఈ డౌన్ అనేది ఎక్కువ తీసుకుంటే ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది ఇక్కడికి వస్తుంది కదండి. ఇట్లా ఇట్లా వచ్చేసరికి బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఇట్లా గీతలాగా వస్తుంది, ఫ్రంట్ అయినా బ్యాక్ అయినా. అంటే మనం బ్యాక్ కొలతలతోనే ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది చేసుకుంటాం కాబట్టి టూ సైడ్స్ ఫ్రంట్ బ్యాక్ ఈ రకంగానైతే వస్తుంది. ఇట్లాంటి మిస్టేక్స్ జరగకుండా చూసుకోండి, ఓకేనా? మీరు ఈ మిస్టేక్ ఏమన్నా చూసిరేమో సిస్టర్, ఒకవేళ ఆ బ్లౌజ్కి ఏమన్నా ప్రాబ్లం ఉంటే ఇంకొక బ్లౌజ్ కానీ లేదంటే పేపర్ కానీ కట్ చేసి చూసుకోండి. బ్లౌజ్ కుట్టి చూడండి. నెక్స్ట్ మీ మెజర్మెంట్కు చంక రౌండ్కు తగ్గట్టుగా డౌను, షోల్డరు, చెస్ట్ లూజ్ ప్రకారంగా మనం నడుము లూజ్కి ఎంత ఏ విధంగా తీసుకుంటే, షోల్డర్ ఎంత తీసుకుంటారు, డౌన్ ఎంత తీసుకుంటారు, నెక్ ఎంత తీసుకుంటారు అనేది కరెక్ట్గా చూసుకొని ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకున్న తర్వాత ఒక బ్లౌజు మీరు ఏదైతే కట్ చేసి స్టిచ్ చేస్తుండో అది యాజ్ టీజ్గా పేపర్ కట్ చేసి పక్కెట్టుకోండి. అది ఒకవేళ బాగుంది అనుకోండి, రెగ్యులర్గా వచ్చే కస్టమర్ అయితే మాత్రం ఆ ప్యాటర్న్ అట్లే పక్కెట్టుకోండి, మీకు ఎటువంటి ఏమన్నా ఇబ్బంది అనిపిస్తే. ఓకేనా సిస్టర్? ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నా. కొంచెం లేట్ అయితే అయింది, కానీ ఇప్పుడు వచ్చే కామెంట్స్ కూడా కొంచెం రిప్లై కొంచెం లేటుగా వస్తుందేమో, కానీ ఖచ్చితంగా మాత్రం కన్ఫామ్గా మాత్రం రిప్లైని అయితే ఇస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని ఇలానే సపోర్ట్ చేస్తూ మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. నేను చెప్పే ప్రాసెస్ మీకు అర్థమవుతుందనే అనుకుంటున్నా. అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఇంకేమన్నా మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తాను. Thank you అండి.